ముళ్లపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి తిరునాళ మహోత్సవం శుభ సందర్భాన ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి యొక్క ముళ్లపాడు గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో రైతు సంబరాల భాగంగా ఈవేళ ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆరు ఆరు పళ్ళ విభాగంలో మొత్తం దేవుని చీరతో కలుపుకొని పోటీకి పది జతలు పాల్గొన్నాయి. పది జతలలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ ఉమా మహేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బెదల చంద్రశేఖర్ రెడ్డి గారు, పాతమాడు గ్రామం, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా వారు రాఖీ జాకీ మూడు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత మొదటి బహుమతిని సాధించడం జరిగింది. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ ఓసూరమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవ ఎంపీ గారు వేగినాటి ఓసూరారెడ్డి గారు, కాళీపుర గ్రామం, బేస్తవారిపేట మండలము. అగ్ని ద్వారా ఇంకా సమయం యాభై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకొని మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో శ్రీ అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు అడుగుల పది దూరాన్ని లాగి ఆ జత మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిగా శ్రీ బోడిచెర్ల వెంకటాంజలి వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిట్టి నక్షత్రారెడ్డి గారు, వ్యవసాయ రెడ్డి గారు, బోడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు పది దూరాన్ని లాగి ఆ జత నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డిఎన్ఆర్ బోస్ కూతుల దర్శిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఆ జత ఐదవ బహుమతి సాధించడం జరిగింది. ఆరవ బహుమతిగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో కె శివకాంత్ రెడ్డి గారు, కుక్కలవారిపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఆరవ బహుమతి సాధించడం జరిగింది.